పాక్ పై యుద్దానికి CPI వ్యతిరేకమంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన CPI నారాయణ. ఈ వ్యాఖ్యలపై నటుడు శ్రీకాంత్ అయ్యంగార్ ఘాటుగా స్పందించాడు. నిన్ను ఎవడు అడిగాడురా అంటూ CPI నారాయణపై తనదైన శైలిలో విరుచుకుపడ్డాడు.
India got right to kill the terrorists in Pakistan, but not war on the Pakistan. Because war is different, and choosing the terrorist and the killing is justified because they created so much of havoc. The terrorism should not be supported. Even in the Pakistan also, they are creating more trouble to internal politics also. That's why even Pakistan also should think that terrorism should not be allowed. The Pakistan and India also put together to fight against the terrorism. Wherever terrorists, they should be killed. But we are, the CPI is against of the war on Pakistan, because the war is nothing but it would be strengthened against the terrorists. That we should not use that weapons against the Pakistan people or government. Then terrorism will be strengthened. That's why we appeal that our fight should be only targeted terrorists, not on the Pakistan.
నమస్కారం అండి, నేను మీ శ్రీకాంత్ భారత్. మన భారత ప్రభుత్వం, మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇవాళ పాకిస్తాన్ మీద స్ట్రైక్ చేసింది. ఫ్యాంటాస్టిక్ న్యూస్ అండి. జై హింద్, జై భారత్, వందే మాతరం. కానీ దీంట్లో ఎవడో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఎట్టా పుడతారా మీరు? ఎవడో ఏదైతే వినిపి.
పాక్తో యుద్దానికి మేం వ్యతిరేకం. కానీ పాకిస్తాన్పై భారత్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై CPI నేత నారాయణ స్పందించారు. ఉగ్రవాదులను హతమార్చడానికి భారత్ ఆర్మీ ట్రైనింగ్ తీసుకున్నాం. అంతేగాని పాకిస్తాన్పై యుద్దానికి కాదు. యుద్దానికి మేం వ్యతిరేకం. ఉగ్రవాదంపై పాకిస్తాన్ కూడా ఆలోచించాలి. ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి భారత్కు సహకరించాలి అని పేర్కొన్నారు.
ఎవడు అడిగిండ్రా నిన్ను? పాకి నా కొడక నారాయణ ఫాల్తు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.